Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి బిర్యానీ చేస్తున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ వేరే ప్లేస్లో ఉంటారు, తను టెన్ డేస్కి ఒకసారి వస్తారు. ఇంకొచ్చినప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. మా పాప వచ్చింది, తను ఆడుకోవడానికి వెళ్తానని చెప్పి పర్మిషన్ అడుగుతుంది. సరే అని చెప్పాను. ఒరిస్సాలో ఏంటంటే మనం నచ్చిన ఫుడ్ అయితే మనకు దొరకదు. ఇంకా ఫ్యామిలీస్ ఉంటే ఓకే, ఇంట్లో వండుకొని తినొచ్చు. కానీ బ్యాచిలర్స్కి అయితే ఇక్కడ సర్వైవ్ అవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను కడాయి పెట్టేసి రెండు వైపులా రెండు పెట్టేసుకున్నాను. ఒకవైపు ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి, ఇంకొక వైపు ఏమో బిర్యానీ కోసం అని చెప్పేసి. ఇందులో ఒక పెద్ద గరిటెతోటి ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక గరిటె వచ్చేసి నెయ్యి వేసుకొని ఇంకా తర్వాతకి నేను బిర్యానీ సామాన్లు అన్నీ వేసేసాను. ఈ బిర్యానీ సామాన్లు అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. అలాగే రెండు పెద్ద మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కేజీ రైస్కి చెప్తున్నాను నేను, ఒక కేజీ చికెన్కి. ఇంకా తర్వాత ఇవన్నీ వేసుకొని అవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను పక్కన వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్ కోసం అని చెప్పేసి కడాయి పెట్టేసుకున్నాను. అందులో కూడా ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసేసాను. ఇంక ఇందులో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఏంటంటే ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని తర్వాతకి లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో వచ్చేసి మళ్ళీ ఒక మూడు టేబుల్ స్పూన్లు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నాకు కరివేపాకు వేస్తే బిర్యానీకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, అందుకని చెప్పి నేను కరివేపాకు చాలా ఎక్కువగా వేస్తాను. ఆ స్మె ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది కరివేపాకు వేస్తే. ఇంకొచ్చేసి ఒక కేజీ చికెన్ తీసుకున్నాను నేను, వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకొచ్చాను, అందుకే కొంచెం తీసి సపరేట్ చేస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఈ మధ్యలో ఏంటంటే బ్రౌన్ ఆనియన్స్ కోసం పెట్టాను కదా, అవి ఫ్రై అయిపోయినాయి, అవి తీసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాతకి ఇంకా అవి క్రిస్పీగా తయారవుతాయి. బటర్ పేపర్ వేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇవంతా కూడా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకొని చికెన్ని ఒకసారి పైకి కిందకి మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకొని దాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈలోపు మా వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నావు ప్రెషియస్?
ఏం చేస్తున్నావు ప్రెషియస్?
ఏం స్టోరీ?
ఏం స్టోరీ?
నువ్వేం చేస్తున్నావురా?
నువ్వేం చేస్తున్నావురా?
ఏంటో ఏం చేస్తున్నావు?
ఏంటో ఏం చేస్తున్నావు?
ఎప్పుడు చూసినావేనా?
ఎప్పుడు చూసినావేనా?
ఇప్పుడు వచ్చేసి ఇది చికెన్ని పక్కన పెట్టేసాం కదా, ఒక కప్ ఒక బౌల్లో వచ్చేసి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. దాన్ని ఏమి కూడా మధ్యలో ఉండలు లేకుండా మొత్తాన్ని కూడా మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని చికెన్ ఉడికిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ కర్డ్ కూడా అందులో వేసేసి మొత్తాన్ని కూడా మిక్స్ చేయాలి. చికెన్ ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి అందులో పుదీనా వేసేసుకుందాము. పుదీనా వేసుకున్న తర్వాత అందులోనే రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకొని వాటిని కూడా కట్ చేసుకొని అందులో వేసేసుకోండి. తర్వాతకి ఈ రెండు కూడా టమాటోస్ ఇంకా పుదీనా ఇవి మొత్తం ఉడికిన తర్వాత మనం ఇందులోకి పెరుగుని యాడ్ చేసుకోవాలి.
I can make us strong, I'm satisfied. And I yellow, but the words inside, you look at this love, what's wrong with me? Oh no, I'm going on. Through the window, the sea.
Chicken koncham udikina tarvata perugu vesi mix chesam kada, ippudu vachesi రైస్లోకి మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ పెట్టేసాను కదా ఆల్రెడీ, అందులో కూడా మసాలాను యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో కొంచెం సాల్ట్ వేయాలి, ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని తర్వాత అందులోనే నాలుగైదు పచ్చిమిర్చి వేసేసుకోండి. లెమన్ ఉండట్లయితే మీ దగ్గర లెమన్ కూడా అందులో ఒక బద్ద పిండేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఉప్పుని లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవాలి రైస్ వేసిన తర్వాత. ఈలోపు చికెన్ ఉడికింది కదా, మళ్ళీ ఇందులోకి ఒక గ్లాస్ అయితే పాలు యాడ్ చేసుకోవాలి. పాలు పోయడం వల్ల ఏంటంటే ముక్కలన్నీ కూడా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను పాలు వేసాను. తర్వాతకి మళ్ళీ దీన్ని ఒకసారి మీ మామూలుగా కలిపేసుకొని తర్వాతకు వచ్చేసి మళ్ళీ ఇందులోకి ఇంకా ఉప్పు, కారం, ఇంకా తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. నేను వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేశాను. ఆల్రెడీ ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను కదా, రెండు టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారం వేసాను. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఉప్పుని. One and half tablespoon వరకు పడుతుంది రెండు టేబుల్ స్పూన్లు కారం వేసాను అంటే. తర్వాతకు వచ్చేసి అన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా దీన్ని అలా పక్కన వదిలేస్తే సిమ్లో పెట్టేసుకొని అది ఉడికిపోతుంది. ఈ తర్వాత నేను రైస్లో అన్నీ యాడ్ చేశాను కదా, రైస్ బాయిల్ అయిన తర్వాత నేను రైస్ వేసేస్తున్నాను. ఆల్రెడీ నానబెట్టేసాను. వన్ మూడు గ్లాసులు రైస్ అయితే నేను నానబెట్టుకున్నాను అనమాట ఒక కేజీ చికెన్కి. ఈ రైస్ మొత్తాన్ని వేసేసిన తర్వాత ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ రైస్ని నేను లేయర్స్ లాగా వేస్తానన్నమాట. ఇదేంటంటే నేను ఫుడ్ కలర్ యూస్ చేయట్లేదు కాబట్టి ఫుడ్ కలర్ కోసం అని చెప్పేసి నేను మిల్క్లో కొంచెం పసుపేసి దాన్ని మొత్తాన్ని మిక్స్ చేశాను. ఇదిగో రైస్ ఉడికిపోయింది. రైస్ ఉడికిన తర్వాత ఏంటంటే ఇంకా లేయర్స్ వేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి ఒక లేయర్ వచ్చేసి. తర్వాత దానిపైన కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకొని ఆ తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ లేయర్స్లో ఏమేమి వేస్తానో క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సేమ్ అలాగే మీరు కూడా వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను లాస్ట్కి వచ్చేసి ఇక్కడ ఏదైతే జాయి జాజికాయ ఉంటుందో దాన్ని పైన స్ప్రెడ్ చేస్తాను, స్ప్రింకిల్ చేస్తాను. అదైతే తప్పకుండా యూజ్ చేయండి. బిర్యానీకి ఒక రకమైన ఫ్లేవర్ వస్తుంది ఆ జాజికాయ వేయడం వల్ల. ఫస్ట్ లేయర్ వచ్చేసి నేను రైస్ మొత్తం వేసిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర వేసేసిన తర్వాత దీనిపైన ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి కూడా వేసేసుకోండి. నెయ్యి వేసేసుకున్న తర్వాత నేను పైన వచ్చేసి ఒక ఒక రౌండ్ వచ్చేసి జాజికాయని స్ప్రింకిల్ చేస్తాను అనమాట, ఇలా స్క్రేప్ చేసేసి.
ఇంకా తర్వాత వచ్చేసి పాలు కూడా యాడ్ చేసేస్తాను ఒక ఒక లేయరు. తర్వాత లాస్ట్ లేయర్కి ఇంకా అన్నీ ఇప్పుడు ఏమేమైతే వేసానో సేమ్ అలాగే లాస్ట్ లేయర్ కూడా వేసేసి, పుదీనా ఉంటే పుదీనాని ఒక గుప్పడైతే పుదీనా కూడా యాడ్ చేస్తాను పైన లేయర్స్ పైన వేసేసి. ఆ తర్వాతకు వచ్చేసి నేను ఇప్పుడు వచ్చేసి జాజికాయ ఉంది కదా, ఆ జాజికాయని ఇలా స్క్రేప్ చేసి పైన అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇంక ఇలాగే సేమ్ ఫైనల్ రౌండ్ కూడా అంటే ఫైనల్గా లాస్ట్ లేయర్ వేసేస్తాను.
Silent night, holy night, all is calm, all is bright, round yon virgin mother.
లాస్ట్గా వచ్చేసి మనం ఒక ఒక గ్లాసు ఒకటిన్నర గ్లాసులు వాటర్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే రైస్ అనేది మంచిగా కుక్ అవ్వాలంటే వాటర్ యాడ్ చేయాలి. ఇంకా నేను ఇక్కడ కడాయిలో ఉండాను కాబట్టి అందుకే నేను ఆవిరి బయటికి పోకుండా ఉండడం కోసం అని చెప్పేసి చుట్టూ కూడా గోధుమ పిండి పెట్టేశాను అనమాట. ఇంకా ఆవిరి అస్సలు బయటికి పోదు. దానిపైన కొంచెం బరువు కూడా పెట్టేశాను. ఏదైతే వాటర్ను నేను రైస్ ఉడికించానో ఆ రైస్ ఆ వాటర్ మొత్తాన్ని కూడా దానిపైన పెట్టేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి పెరుగు చట్నీ తయారు చేసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ పెరుగు తీసేసుకొని ఇంకా అందులోకి క్యారెట్ తురుము, ఇంకా కొత్తిమీర, ఇంకా ఆనియన్స్ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని సాల్ట్ అనేది మీరు లాస్ట్కి తినబోయే ముందు వేసేసుకోండి. అప్పుడు కొంచెం వాటర్గా అవ్వకుండా ఉంటుంది పెరుగు అనేది గట్టిగా. నేను లాస్ట్లో సాల్ట్ యాడ్ చేస్తాను. బిర్యానీ వచ్చేసి నేను ట్వంటీ మినిట్స్ ఉడికి ఉడికిస్తాను. ఫస్ట్ టెన్ మినిట్స్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసి లాస్ట్ టెన్ మినిట్స్ వచ్చేసి మామూలుగా సిమ్లో పెట్టి ఉంచేస్తాను.
ఓన్లీ బిర్యానీనే తీస్తున్నా. Wow! Smoke బాగుంది. Wow!
ఇక్కడ మా వాడు వచ్చేసి ఫస్ట్ టైం బిర్యానీలో పీసెస్ వద్దు అని చెప్పేసి చెప్తున్నాడు. అది ప్రెషస్కి ఇచ్చే నాకు వద్దు మమ్మీ అని చెప్తున్నాడు. ఇంకా బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా వచ్చేసింది. ఎక్కడా కూడా ఏది కూడా మిస్ అవ్వలేదు. టేస్ట్ కానీ ఇంకా ఫ్లేవర్ కూడా చాలా బాగా వచ్చింది. కరివేపాకు వేసాను కదా, కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది నేను చేసే బిర్యానీలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది నేను చేసే బిర్యానీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.
Silent night, holy.